Hello friends, good evening to all. Friends, ఇవాళ అయితే మనం మిషన్ అయితే తీసుకుని పోతున్నాం. మా ఊరి పక్కనే అయితే వడ్లాడిపించాకైతే మిషన్ వచ్చిన్నారు కాబట్టి పోతున్నాం మనం అయితే కిరాయి. చూస్తున్నారు కదా, ఇదే వడ్ల మిషన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా ట్రాక్టర్ మిషన్లు అయితే యూజ్ చేస్తుంటారు కదా, వాళ్ళకైతే ఒక చిన్న విజ్ఞప్తి. మనం మిషన్ ఏదైనా కానీ తీసుకొని పోతుంటే ఇలా కట్టి అయితే వేసుకోవాల్సి వస్తుంది గూటం అయితే, లేకపోతే డేంజర్గా ఉంటుంది. మనం దీన్ని అయితే టైర్లు దించుకొని అయితే యూజ్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూపిస్తాను మీకైతే ముందుకు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇలా రైట్ సైడ్ అయితే టైర్ తీసేసామన్నమాట. అదైతే దీనిపైన సరిగా కూర్చోబెట్టాలి స్టాండ్ మాదిరి. చూస్తున్నారు కదా, అలా కట్టే సాయంతో అయితే ఎత్తేసి కూర్చోబెడతాము. చూస్తున్నారు చూడండి, ఇది లెఫ్ట్ సైడ్, ఇది ఇంజన్ సైడ్ వస్తుంది. చూస్తున్నారు కదా, నేను కూర్చోబెడతాను ఇప్పుడు దాన్ని. మా తాత అయితే ఇస్తాను.
కుకన్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బెల్ట్లు అయితే బిగించేసామన్నమాట. అదైతే మిషన్ నుంచి అది లోడ్ బెల్ట్ అయితే అది, ఇదైతే వెనక జల్ట్కి అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇదైతే కొసు అయితే బయటకి వచ్చేసేకి స్టాండ్ అయితే వేస్తాం. ఇదే నా పనోడు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా స్టాండ్ అయితే ఇచ్చేసి అలా పైకి ఎక్కుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎందుకు ఆయన అక్కడ అంటే మనకి మోపులు అయితే లోపల మిషన్కి ఇచ్చాకైతే ఆడ కూర్చొని అయితే వేయాలి. చూపిస్తాను ముందుకైతే. ఈరోజు ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము. హలో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మనం మిషన్ అయితే ఆడిపించేస్తున్నాం అనమాట. వడ్లు అయితే మనకి ఇంత క్లారిటీగా వచ్చేస్తాయి, చూస్తున్నారు కదా. ఇదైతే హ్యాండిల్తో మనం స్టార్ట్ చేయాల్సి వస్తది. అదైతే కనిపిస్తున్నది అయితే క్లచ్ వైర్ మనకి. దాన్ని అయితే క్లచ్ పెట్టుకొని అయితే హ్యాండిల్ తిప్పితే స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, అదే హ్యాండిల్ మనకి. నేనైతే మిషన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా మనకి వర్మోపులు అయితే వేస్తుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఆడైతే తీసుకుని వచ్చి తీసుకుని వచ్చి వర్మోపులు అయితే వేస్తుంటారు. అలా మిషన్కి అయితే కొంచెం కొంచెం అయితే పెట్టాల్సి వస్తుంది మనము. ఎక్కువ వేస్తే బెల్ట్ అనేది పడిపోతుంది. సో మనం ఒక మోపు ఒక నిమిషంకి అయితే పోతా ఉంటుంది. అలా కంటిన్యూగా ఇస్తా అన్నారు ఫ్రెండ్స్. మోపులు అయితే అయిన తర్వాత అయిన తర్వాత వేస్తున్నారు. చూడి కూర్చొని వాళ్ళు వేస్తున్నారు. కూర్చొని అయితే దుక్కుతున్నారు ఫ్రెండ్స్ ఆయన అయితే. చూడండి అలా ఫ్రెండ్స్, అది మనకి అయిపోయిన తర్వాత వెనక్కి అయితే వచ్చేస్తుంది అనమాట. వడ్లు అయితే ఆడిపించేసి వెనక్కి వచ్చేసింది. అలా స్టాండ్ మీద అంతా కొడుకుని, ఎందుకంటే ఒక్కొక్కటి ఉన్నా కింద వచ్చేస్తాయని మరి జల్లు వేసినాం అక్కడ. అదైతే కొడుకొని కొడుకొని అయితే సైడ్కి వేసేసి దాన్ని ఇంకా వెనక్కి లాగేయాలి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకైతే ఎలా లాగుతారో ఏం కదా అని. చూడండి, అలా లాట్ అయితే వేసుకుంటున్నారు తీసుకొని పోయి.
అలా తీసుకొని మనం అంతా కొడిపింది కొడిపింది విత్ ఇన్ సెకండ్లో టైం పాస్ అనేది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఇవైతే వడ్లు మనకి క్లారిటీగా వస్తాయి ఫ్రెండ్స్. ఇవైతే మూట వచ్చేసి నూట యాభై రూపాయలు అట్లా కొడతాను. ఒక ప్యాకెట్ హండ్రెడ్ కేజీ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ ఆ చన్స్ అయితే వాళ్ళే ఓనర్స్. చూస్తున్నారు కదా, వడ్లు అయితే క్లారిటీగా వస్తాయి ఫ్రెండ్స్. బాగా ఏమి క్లీన్గా వస్తాయి, మనం డైరెక్ట్ మిల్క్ వేపించచ్చు. ఇదైతే వన్ ఫిఫ్టీ తీసుకుంటాము. చూడండి, వడ్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా అయింది పంట అయితే వాళ్ళకి. ఇలా ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది మిషన్ అయితే. ఇలా స్టాండ్ కూర్చోబెట్టాం కదా, ఎందుకంటే టైర్లు అంటే జరుగుతుంది కాబట్టి ఇలా స్టాండ్ వేసేసేస్తే ఇలా ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వడ్లు అయితే చాలా ఉన్నాయి. బాగా వచ్చింది క్రాప్ అయితే బాగా వచ్చింది. ఇదైతే చూస్తున్నారు కదా, నేనైతే క్రాప్ బాగా వచ్చింది అని చెప్తాను. ఇలానే వస్తుంది. ఇక ఈ కట్టే అయితే ఎందుకంటే టైర్లు వేసేకి టైర్లు దింపేకి అయితే యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, మనకైతే అది వేస్టేజ్ కింద వెనకైతే వచ్చేస్తూ ఉంటుంది. అది కింద ఉండేదైతే మళ్ళీ మిషన్ నాటిపిచ్చేసినాక లాస్ట్లో అయితే వేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి క్లారిటీ మాత్రం పక్కా వస్తాయి ఫ్రెండ్స్. దిష్టి ఏంది ఉండదు, దుమ్ము ధూళి అంతా ప్రతి ఒక్కటి వెళ్ళిపోయి బాగా అయితే వస్తుంది. మనకి ఇంజన్ అయితే ఐదు హెచ్పి ఇంజన్ ఫ్రెండ్స్. ఇది బాగుంటుంది, మైలేజ్ అయితే బాగా వస్తుంది. ఇది డీజిల్ తక్కువ తాగుతుంది. ఓల్డెస్ట్ మోడల్ నైన్టీన్ ఎయిటీలో ఇదైతే మా తాత అయితే రిపేర్ చేస్తాడు. మేమైతే ఇదే యూజ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, టైర్లు అయితే ఇప్పిస్తున్నాం. చూడండి, మనకి బెల్ట్ అయితే అది లూజ్గానే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లోడ్ ఎక్కువ ఇచ్చినప్పుడు పైన చూస్తున్నారు కదా, లోడ్ ఎక్కువ ఇచ్చినప్పుడు అది రా వెళ్ళిపోతుంది, తెగిపోతుంది. అప్పుడు ఇంజన్కి మిషన్కి ఏం దెబ్బ ఉండాలి కాబట్టి లూజ్గా పెడతాము. ఇలా మిషన్ అయితే ఆడిపించేస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలా మోపులు అయితే మనం లెఫ్ట్ సైడ్ వేయాల్సి వస్తుంది. మిషన్ ఏ సైడ్ ఉంటే ఇంజన్ ఆ సైడ్ వేయాలి. ఆ సైడ్ వేస్తే మనకి లోడ్ అనేది పీకెళ్ళదు. ఇది హెచ్పీలు తక్కువ కదా, ట్రాక్టర్ కాదు కదా మనకి. సో అది బెల్ట్ ఏ సైడ్ ఉంటుందో ఆ సైడ్ వేయాలి, ఒక సైడ్ వేయాల్సి లోడు. మనకైతే చూస్తున్నారు కదా, ఫాస్ట్గా అయితే అన్న ఇచ్చేస్తున్నాడు. ఇలా పని అయితే కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. మనకి ఇది బెల్ట్ అయితే జల్డ్ ఆడిపించేకైతే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా మోపేసేలు అయితే కొడిలో అయితే కోయాల్సి వస్తుంది.
చూస్తున్నారు కదా, వీళ్ళే ఓనర్స్ దీనికైతే మనం వచ్చినది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నెన్నో పెడుతుంటా. నాదైతే వన్ ఫార్టీకి అయితే రీచ్ అయింది ఫ్రెండ్స్. అంతా మీ దయ. ఇంకా సబ్స్క్రైబర్లు పెరగాలనుకుంటూ కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe to my channel Shannu Farming Vlogs. నాకైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you so much friends.